నమస్కారం. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఒక సంవత్సరం పరిపాలనలో ఏ విధంగా వెన్నుపోటు పొడిచారు అనేది ఒక బుక్ ఆవిష్కరణ కార్యక్రమం చేశాము. మొన్న వచ్చిందను తాడేపల్లిలో చేయడం జరిగింది సెంట్రల్ ఆఫీస్లో. నిన్న వచ్చిందను మన జిల్లాలో రాయచోటిలో చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో కూడా మన పార్టీ ఆఫీస్లో చేయడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా రేపు వచ్చిందను మండల్ హెడ్ క్వార్టర్స్లో కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈ బుక్లో ఎంత క్లియర్గా ఏ విధంగా ఆయన వెన్నుపోటు 5 కోట్ల మందికి పొడిచారు అనేది క్లియర్ కట్గా విత్ ఫిగర్స్ విత్ ఇది అంతా చేశారు. ఈ బుక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. దీనికి వచ్చిందులో మీరు స్కాన్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని మొత్తం అంతా ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకరు ఇద్దరు కాదు, ఇది చాలా ఇంపార్టెంట్ బుక్. ఒక 5 కోట్ల మందికి ఏ విధంగా మనము వెన్నుపోటు పొడుస్తాము, ఏ విధంగా చేయొచ్చు అనేది చెప్పి క్లియర్ కట్గా ఉంది. ఏ విధంగా వీళ్ళు ఇచ్చిండే హామీలు ఇచ్చి టోటల్ ఏ విధంగా ఫెయిల్యూర్ అయినారు అనేది కూడా క్లియర్ కట్గా ఉంది. ఇప్పుడు సంవత్సరం అయ్యింది. ఈరోజు వాళ్ళు ఈ సంవత్సరం పాలనలో కూడా వాళ్ళ పరిపాలన టోటల్ 100% అటర్ ఫ్లాప్ అని చెప్పి మేము చెప్తున్నాం. చెప్పాలంటే కూడా మాకు జస్టిఫికేషన్ కావాలా, ఏ విధంగా మీరు చెప్పగలరు ఇది అటర్ ఫ్లాప్ అని చెప్పి. నిన్న వచ్చిందన్న జిల్లా కార్యాలయంలో క్లియర్ కట్గా మేము చెప్పాము ఏ విధంగా పార్టీ ఫెయిల్యూర్ అయింది స్టేట్ లెవెల్లో అని. అదేవిధంగా ఈరోజు మదనపల్లిలో కూడా టోటల్ ఫెయిల్యూర్ అయిందని చెప్పి ఖచ్చితంగా మేము చెప్తున్నాం. ఇన్ని దినాలు మేము లోకల్ ప్రాబ్లమ్స్ మీద ఎందుకు వాయిస్ ఎత్తలేదంటే ఏమంటే 1 ఇయర్ వాళ్ళకి టైం ఇవ్వాలా, 1 ఇయర్ లోపల మనం చేసినామంటే ఇంత తొందర ఏమొచ్చేసింది మీకు, ఏం చేసేసినారు మీరు, అప్పుడే మాకు అడుగుతున్నారే అని చెప్పి మా మీద లేనిపోని ఇది చెప్తారు. దానికోసం 1 ఇయర్ టైం ఇచ్చిన తర్వాత దాని తర్వాత లోకల్ ప్రాబ్లమ్స్ మీద మాట్లాడని చెప్పి మా డెసిషన్, పార్టీ డెసిషన్ ప్రకారం మేము ఈరోజు మాట్లాడుతున్నాం. అందరికంటే ముఖ్యంగా 1 ఇయర్ అయింది కాబట్టి ఎక్కడ కూడా 1 ఇయర్ అయిన తర్వాత ప్రోగ్రెస్ రిపోర్ట్ చెక్ చేస్తారు. ఏ విధంగా ప్రోగ్రెస్ ఉంది, ఏ విధంగా చేసినారు అనేది ఇది ఆనవాయితీ. 1 ఇయర్ అయిన తర్వాతే ప్రోగ్రెస్ చెక్ చేస్తారు. ఈ రకంగా ఎత్తుంటే మదనపల్లి, ఈరోజు మదనపల్లి డెవలప్మెంట్ గురించి మనం ఫోకస్ ఎత్తుకున్నామంటే మదనపల్లి ఎలక్షన్స్లో పోయిందే మెయిన్ కాన్సెప్ట్ వచ్చింది మదనపల్లి జిల్లా చేస్తామనే కాన్సెప్ట్ మీద ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయిపోయి ఖచ్చితంగా మదనపల్లిని మేము జిల్లా చేస్తాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మదనపల్లికి వచ్చినప్పుడు మదనపల్లిని జిల్లా చేస్తాం, అదేవిధంగా రాయచోటికి పోయినప్పుడు రాయచోటిని కంటిన్యూ చేస్తాం, అదేవిధంగా రాజంపేట పోయినప్పుడు రాజంపేటను జిల్లా చేస్తామని చెప్పి వాగ్దానాలతో ఎలక్షన్లో వచ్చినారు. ఈ వాగ్దానం వచ్చిన చాలా ఎక్కువగా మన ఎలక్షన్స్లో ప్రభావితం చేసింది. కానీ ఈ రోజు వరకు కూడా ఎటువంటి మూమెంట్ లేదు. ఏం జరుగుతుందో కూడా క్లియర్ కట్గా ఎవరికి తెలియడం లేదు. ఒకవేళ మూమెంట్ జరుగుతూ ఉంటే మీరు క్లియర్ కట్గా ఏం చేస్తున్నారు అనేది ప్రజలకు చెప్పే అవసరం ఉంది. దానికోసం మేము ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా మీరు కూడా ఏదో ఒక డెసిషన్ తీసేసుకొని ఏం చేస్తా ఉన్నారు ఏమని ప్రజలకు నచ్చ చెప్పే అవసరం, ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేసే అవసరం ఉంది. కాబట్టి దాని గురించి కూడా మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి మీరు చెప్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
అదేవిధంగా బీటీ కాలేజ్ విషయానికి వస్తే, బీటీ కాలేజ్ ఏం చెప్పారు మీరు? మన మిథున్ రెడ్డి గారు ఎంతో కష్టపడి ఎలక్షన్స్కి ముందు ఎంతో కష్టపడి యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ దగ్గరికి పోయేసి ఆయన పోయేసి టోటల్గా మూవ్మెంట్ తీసుకుని వచ్చేసి ఆయన వచ్చిన జీవో కూడా పాస్ తీసుకుని రావడం జరిగింది. అప్పుడు ఏమన్నారు, ఓన్లీ కాగితం వచ్చేస్తే సరిపోతుందా అని చెప్పి మీరు చెప్పారు. దాని తర్వాత సంవత్సరం అయిపోయింది, ఇంతవరకు ఎటువంటి ఇది లేదు, ఎటువంటి మూవ్మెంట్ లేదు. ఆ కాగితం మిథున్ రెడ్డి గారు ఏది తీసుకుని వచ్చారో అక్కడికే పరిమితం. మన మిథున్ రెడ్డి గారి మెయిన్ ఉద్దేశం ఏముంది, మదనపల్లిలో ఎడ్యుకేషన్ హబ్గాను మెడికల్ హబ్గా చేయాలనే ఉద్దేశంతో ఆయన బీటీ కాలేజ్ యూనివర్సిటీ చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్స్ప్లెయిన్ చేసి అంతా చేసిన జీవో తీసుకుని వచ్చేసి మొత్తం తీసుకుని వస్తే కూడా దాని తర్వాత ప్రొసీడింగ్స్ వరకు ఎటువంటి మూవ్మెంటు లేదు. అదేవిధంగా మెడికల్ కాలేజ్ విషయానికి వస్తే ఇండిపెండెన్స్ నుండి జగన్మోహన్ రెడ్డి వచ్చే వరకు ఆంధ్ర రాష్ట్రంలో కేవలం 11 మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి 17 మెడికల్ కాలేజ్ తీసుకుని వచ్చినారు ఆంధ్ర రాష్ట్రానికి. అప్పుడు మన మిథున్ రెడ్డి గారు ఎటువంటి పరిస్థితుల్లో మనము మదనపల్లిని మెడికల్ హబ్గాను ఎడ్యుకేషన్ హబ్గా చేయాలనే ఉద్దేశంతో మెడికల్ కాలేజ్ కూడా మదనపల్లికి తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చేసి వర్క్లు కూడా ఫేజ్డ్ మేనర్లో జరుగుతూ ఉన్నాయి, చకాచకా వర్క్ జరిగినాయి. మన మదనపల్లి వచ్చి సెకండ్ ఫేజ్లో వచ్చింది. ఈ పాటికి మా ప్రభుత్వం వచ్చింటే ఈరోజు మెడికల్ కాలేజ్ ఓపెన్ అయిపోయి ఈ హాస్పిటల్స్ను కూడా ఒక కార్పొరేట్ హాస్పిటల్ తరహాలో మనం డెవలప్ చేసాం. కానీ దాని తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ హాస్పిటల్ దగ్గర పోయేసిన నాసిరకంగా పనులు జరుగుతూ ఉన్నాయి, పనులు సరిగ్గా జరగడం లేదు అట్లా అని చెప్పేసి చాలా నాసిరకంగా ఉన్నాయని చెప్పి ఈవెన్ ఈ మెడికల్ హాస్పిటల్ను కూడా, ఈ జిల్లా హాస్పిటల్ను కూడా నిర్వీర్యం చేస్తూ ఉంటారు. ఫేజ్డ్ మేనర్లో నిర్వీర్యం చేస్తూ ఉంటారు. ఏ సబ్జెక్ట్ వచ్చినా ఏ కేసు వచ్చినా రెఫర్ రెఫర్ అని చెప్పి పంపించేసి పైకి పంపిస్తున్నారు. ఏ మెడిసిన్స్ కూడా ఇక్కడ దొరకడం లేదు. సారిడన్ మాత్రం కూడా బయట తెచ్చుకునే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి మీరు మీ ఎమ్మెల్యే గారు కూడా, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఏమన్నారు, దీన్ని కానీ ప్రైవేటైజేషన్ చేస్తే నేను వీధుల్లోకి వస్తాను, మీతో పాటు నేను ఫైట్ చేస్తానని చెప్పి మాట చెప్పినారు. కాబట్టి అట్లా కానీ ఏదో అది ప్రైవేటైజేషన్ చేసే పక్షంలో మీరు కూడా మాతో తోట ఆందోళనలో రావాలా, మాతో పాటు మీరు కూడా దీనిలో పాలు పంచుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జగన్మోహన్ మన మిథున్ రెడ్డి గారు ఏం చేశారు, చాలా కష్టపడి కేంద్రీయ విద్యాలయం మదనపల్లికి తీసుకుని వచ్చేసి ఆయన వచ్చిందను ఎంతో ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఓపెన్ చేసేసి ప్రైవేట్గా రెంటెడ్ బిల్డింగ్స్లో కూడా కాలేజ్ ఓపెన్ చేసేసి వలసపల్లి కాడ సైట్ కూడా ఇవ్వడం జరిగింది. సైట్ కూడా ఇచ్చినారు. దాని తర్వాత ఏమైందంటే మన గవర్నమెంట్ మారిపోయింది. ఇప్పుడు ఆ సైట్ అట్లే ఉంది. ఆ సైట్ కూడా ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్క్రోచ్మెంట్స్కు గురి అవుతా ఉంది. అది కూడా మేము పోయి కలెక్టర్ దృష్టికి, సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకుని వస్తే వాళ్ళు కూడా వచ్చేసి ఎన్క్రోచ్మెంట్ తీసేయాలని చెప్పారు. ఇప్పుడు అక్కడ సైట్ అలాట్ అయింది. మీరు ఏం చేస్తూ ఉంటారు? ఇంతవరకు ఎటువంటి ఒక ఇటుక పిల్ల కూడా ఆడ పెట్టినది ఏమీ లేదు, ఎక్కడ ఏ డెవలప్మెంటు లేదు. ఈరోజు సైట్ ఎన్క్రోచ్మెంట్ ఉంది, కాంపౌండ్ వాల్ చేయడం కానీ ఈరోజు సెంట్రల్లో కూడా మీ ప్రభుత్వమే ఉంది. ఏదో రకంగా వచ్చి దాన్ని డెవలప్ చేయాలా, దాన్ని చేద్దామని ఏమైనా ఉద్దేశం ఉందా? ఒక కేంద్రీయ విద్యాలయం అనేది ఒక దేవాలయంతో సమానం. అది ఎంత అంటే ఒక ఇన్స్టిట్యూషన్ అనేది ఒక దేవాలయంతో సమానం. ఒక మసీదు కట్టడం కానీ, ఒక టెంపుల్ కట్టడం కానీ, ఒక చర్చ కట్టిన దానికంటే అతి ముఖ్యమైనది వచ్చి ఒక ఇన్స్టిట్యూషన్ ఉండడం. దాని గురించి కూడా ఎటువంటి అక్కర లేదు. అది వచ్చిన ఎన్క్రోచ్మెంట్ ఎంత అంటే కూడా మీకేమి చిల్లి గవ్వంతా కూడా ఏమి చీమ కుట్టినట్టు కూడా లేదు. కాబట్టి దయచేసి ఆ మళ్ళా సర్వే చేపించేసి అది ఎన్క్రోచ్మెంట్ కాకుండా ఏదో కన్స్ట్రక్షన్ సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఫండ్స్ డైవర్ట్ చేసుకుని ఇమీడియట్లీ ఆడ వర్క్స్ టేకప్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బలిజ కమ్యూనిటీ మొన్న ఎలక్షన్స్లో టోటల్ వచ్చిందను చాలా వరకు మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని కానీ కూటమి సర్వారికి సపోర్ట్ ఇచ్చింది. అదే మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏం చేస్తాం మేము, చాలామంది ఏం చేశారంటే కృష్ణదేవరాయలు విగ్రహాలు పెట్టి చేసే రెండు సెంటర్స్లో వాళ్ళకు నిజంగానే మనం పెద్దపీట వేసాము. వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి చేయాలా, ఆ కమ్యూనిటీకి మనం హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో చేశాం. ఈరోజు మీరు majority of votes Balija community తీసుకొని, అది కాకుండా మేము 1.75, సుమారు 1.75 ఎకరా జాగా కూడా కళ్యాణ మండపం జాగా అలాట్ చేశాము. ఇంతవరకు మీరు వచ్చిన తర్వాత ఒక సంవత్సరం అయిపోయింది. ఈ రోజు వరకు మెజార్టీ ఆఫ్ బలిజాస్ వచ్చి మీ పక్కన నిలబడినారు, మీ యొక్క సపోర్ట్ చేసినారు. వాళ్ళ కోసం మీరు ఇంతవరకు చేసింది ఏమీ లేదు. దానికి ఏదో ఒక మేము డిమాండ్ చేయడం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇమీడియట్లీ దానికి ఒక ఫంక్షన్ హాల్లో ఏదో శాంక్షన్ చేసి ఆ కమ్యూనిటీని ఆదుకోవాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మదనపల్లి ట్రాఫిక్ సమస్య, మదనపల్లి ట్రాఫిక్ సమస్య ఎట్లుందంటే ప్రజలకు అందరికీ తెలుసు. ఇక్కడ వచ్చిన వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. మదనపల్లి, పుంగనూరు కానీ రాయచోటి కానీ చుట్టుపక్కల ఉండే విలేజెస్ టౌన్సే. ఆ టౌన్స్ ఏ విధంగా డెవలప్ అయినాయి, ఇవంతా ఎన్క్రోచ్మెంట్ తీసేసి అన్ని రకాలుగా టౌన్స్ డెవలప్ అయినాయి. కానీ మదనపల్లి పరిస్థితులు వస్తే ఆ దుస్థితిలో తయారైంది. ఎక్కడి నుండి మెయిన్ రోడ్లో పోవాలంటేనే భయం అవుతా ఉంది. ఆ రకంగా ట్రాఫిక్ సమస్య ఉంది. మీరు ఎమ్మెల్యే గారు ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అన్నారో ఎలక్షన్స్ వచ్చేదానికి, మన లోకల్ ఎమ్మెల్యే గారు కూడా సూపర్ 11 అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి ఎలక్షన్లో దిగినాడు, మేనిఫెస్టో మాదిరి రెడీ చేసి. కానీ ఇంతవరకు ట్రాఫిక్ సమస్య మీద ఎటువంటి స్పందన లేదు. అదేవిధంగా సీటెం రోడ్ దీనికి వస్తే ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మనం ఈ గుడ్డలు తీసేసి వేరే గుడ్డ వేసుకోవాలంటే తీసేటప్పుడు ముందు వేరే గుడ్డలు రెడీగా పెట్టుకొని ఈ గుడ్డలు వేసుకో తీసేయాలి. అట్లా లేకుండా ఒక శాంక్షన్ లేదు, పాడు లేదు. అక్కడ ఉండే చెట్లన్నీ కొట్టేసి దానికి దుస్థితిలో తీసుకుని వచ్చేసి ఇంతవరకు దానికి అమీత్ ఏమీ లేదు, దాని మీద ప్రస్తావనే లేదు. ఈరోజు సీటీఎం రోడ్ పరిస్థితి ఎట్లుంది, ఎటువంటి డెవలప్మెంట్ లేదు, అట్టే నిలిచిపోయింది. ఇప్పుడు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఖచ్చితంగా ఆ సీటీఎం రోడ్ను ఎన్క్రోచ్మెంట్ తీసేసి అది పూర్వ వైభవం పోయింది, అది దానికి పూర్వ వైభవం తెప్పించి నీట్గా దాన్ని డెవలప్ చేయాల్సిందిగా మీ మాట ప్రకారం మీరు చెప్పారు కాబట్టి చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేగా బావుల ఇంకా సూపర్ 11లో మన ప్రియతమ ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు, ఖచ్చితంగా మేము వచ్చిందను ఇది చేస్తాము, బావుదారి వరకు ఫ్లైఓవర్స్ కట్టిస్తాము అని కూడా వాగ్దానం చేశారు. ఫ్లైఓవర్స్ పరిస్థితి ఏమనేది కూడా మేము ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నాము. ట్రాఫిక్ సమస్య విపరీతంగా ఉంది కాబట్టి మీరు దాని మీద కాన్సన్ట్రేట్ చేసేసి ఖచ్చితంగా మీరు చెప్పిండే వాగ్దానం ప్రకారం ఫ్లైఓవర్స్ కూడా తీసుకుని రావాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా పబ్లిక్ టాయిలెట్ సమస్య కూడా మదనపల్లిలో ఎక్కువ ఉంది. పబ్లిక్ టాయిలెట్స్ ఇప్పుడు సీటెం రోడ్ అయితే పబ్లిక్ టాయిలెట్స్ లేదు. అక్కడ ఏదైనా అవ్వాతాతలు ఎవరైనా వచ్చినారు, షాపింగ్ పాటు వచ్చినారంటే కూడా లోకల్ టాయిలెట్స్ లేవు. అదేవిధంగా మన కోర్ట్ కాంప్లెక్స్లో సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉంది, అదేవిధంగా ఉంది జైలు ఉంది, తర్వాత తహసీల్దార్ ఆఫీస్ ఉంది. దగ్గర దగ్గరగా వందల మంది అక్కడ వచ్చి విజిట్ చేస్తారు ఏదో ఒక పని మీద. ఆడొచ్చి న్యాచురల్ ఏమవుతుందంటే ఇవి ఫిరాయిస్తాయి. అక్కడ పోయిన తర్వాత ఏమవుతాయంటే కంప్యూటర్స్ వచ్చిందను ఫిరాయిస్తాయి చాలా వరకు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో. అప్పుడు వాళ్ళు చాలా వరకు వెయిటింగ్ చేసే ఇది ఉంటుంది. కానీ దానికి ఒక ఏదో టాయిలెట్ ఆ టైంలో కంప్యూటర్ ఫిరాయిస్తే ఈ అవ్వాతాతలు వచ్చి బయటికి పోయేసి అదంతా చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఒకటే కోరుకుంటున్నాం, ఆ కోర్ట్ కాంప్లెక్స్లో కూడా పే అండ్ యూస్ టాయిలెట్స్ కానీ మంచి మెయింటైన్ టాయిలెట్స్ కానీ కట్టించేసి ఆ ప్రజలకు ఆదుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మదనపల్లి హెడ్ క్వార్టర్స్కు కలిపేది రామసముద్రం నిమ్మనపల్లి రోడ్డు, రామసముద్రం నిమ్మనపల్లి రోడ్డు వచ్చింది చాలా హారిబుల్గా ఉంది, చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది. ఇప్పుడు కొంత రోడ్ అయితే ఎట్లుందంటే ప్యాచెస్ మటుకు అక్కడక్కడ వేశారు, కానీ ఏమైందంటే జంగల్ క్లియరెన్స్ చేయలేదు. అదే టోటల్ వచ్చింది చెట్లు మొత్తం కప్పుకునే రోడ్డు, యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం ఉంది, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు ప్రజలు. మీరు ఒకవేళ మీరేం చెప్పారు, ఇప్పుడు 1 ఇయర్ మీకు టైం ఇచ్చాం, మేమైతే చేయలేదు అది చేయలేదని చెప్పారు. ఇప్పుడు 1 ఇయర్ మీకు టైం ఇచ్చాం, ఎందుకు దాని గురించి మీరు ప్రస్తావన చేయలేదు, ఎందుకు చేయలేదు? ఒకవేళ మీరు చేసింటే, ఒకవేళ టెండర్ లెవెల్లో ఉంటే వర్క్ ఆర్డర్స్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఒకవేళ టెండర్ లెవెల్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ లేకుండా ఉంటే అడ్మినిస్ట్రేషన్ తెచ్చుకోండి. ఈరోజు ప్రజలకు మీరు అది ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేసే బాధ్యత ఉంది, ఎందుకంటే మీరు మాట చెప్పినారు మేము చేస్తామని చెప్పి. కాబట్టి దాని గురించి కూడా మీరు స్పందించాలా అని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము. ఖచ్చితంగా అది 100% ఆ ప్రాబ్లం తీర్చాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ముస్లిం షాదీ మహల్ వాళ్ళ ఇందిరానగర్లో ముస్లిం షాదీ మహల్ ఉంది. అది వచ్చిందని ఒక మాన్యుమెంట్గా గత 15 సంవత్సరాల నుండి అట్టే నిలబడింది. ఆ మాన్యుమెంట్ను ఇంతవరకు ఎటువంటి ఇది లేదు, ఎట్లుందో అట్లే ఉంది. ఏమి అసలు దాని ప్రాబ్లం, ఎందుకు దాని గురించి మీరు చేయడం లేదు? 1 ఇయర్ అయిపోయింది మీరు వచ్చేసి. దానికి మున్సిపాలిటీలో కానీ లేదా మీరు డైరెక్ట్గా కానీ మన మీ చంద్రబాబు నాయుడు గారు సీఎం దగ్గరికి అడిగి ఫైల్ తీసుకొని పోయేసి ఎందుకు దానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకుని ఎవరు కంప్లీట్ చేయలేకపోతా ఉన్నారు? అది నిలబడి ఉండేదానికి మీ ఉద్దేశం ఏమి? అది ఖచ్చితంగా మేము డిమాండ్ చేయడం ఒకటే, ఖచ్చితంగా ముస్లిం షాదీ మహల్ను కూడా ఫస్ట్ ప్రయారిటీ ప్రకారం కంప్లీట్ చేసేసి అది కమ్యూనిటీస్కు హ్యాండ్ ఓవర్ చేసేస్తే పేద పిల్లలకు మ్యారేజెస్ జరుగుతాయి. దేవుడు ఈరోజు మనకు అధికారం ఇచ్చినారు, దానికి మనం యూజ్ చేసుకోవాలా, 10 మందికి మేలు చేయాలనే ఉద్దేశంతో ముందుకు సాగాలి. కానీ ఎలక్షన్ ముందు చెప్పిన మాట పెట్టేసి 3 సంవత్సరాలు హైగా ఉంటాం, లాస్ట్ 2 సంవత్సరాలు మేము చూసుకుంటామంటే ఇది చాలా ఇది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటి నుండి మీరు స్పందిస్తే, ఇప్పటి నుండి మీరు కష్టపడితే తప్ప మీరు ఇచ్చిండే హామీలు పూర్తి కావు. కాబట్టి మేము ఇక్కడ మేలుకొలుపు మాత్రం మీకు చెప్తున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా దీని గురించి మీరు స్పందించి చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా చేనేత కార్మికులు మదనపల్లిలో దగ్గర దగ్గర 20,000 వరకు చేనేత కార్మికులు ఉంటారు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు నేతన్న నేస్తామని చెప్పేసి వాళ్ళకి 24,000 సంవత్సరానికి ఇస్తా ఉంటే వాళ్ళకి ఏదో ఆర్థిక ఇబ్బందులు దూరం అయ్యేది. ఈరోజు బిజినెసెస్ కూడా చాలా వరకు తగ్గినాయి, బిజినెస్ వచ్చి డ్రాప్ అయింది, వాళ్ళకి బిజినెసెస్ జరగడం లేదు. ఈరోజు వాళ్ళ గురించి ఏదైనా మీరు చేసేసి ఈరోజు ఇంతమంది మదనపల్లి ప్లస్ ధర్మవరం ఈ చుట్టుపక్కల ఎక్కువ మంది వీళ్ళు ఉండేది. కాబట్టి వీళ్ళకు చేనేత కార్మికుల కోసం ఒక ఫైల్స్ రెడీ చేసి సీఎం దగ్గర తీసుకుని పోయి వచ్చి వీళ్ళు ఏదో రకంగా ఆదుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రైతుల దానికి వస్తే మన లోకేష్ గారు మదనపల్లికి వచ్చినప్పుడు పాదయాత్ర చేసినప్పుడు మేము ఖచ్చితంగా 6 నెలల లోపల ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కానీ కోల్డ్ స్టోరేజ్ యూనిట్ కానీ మేము చేస్తాము అని చెప్పి మాట చెప్పినారు. అయిపోయి 6 నెలలు అయిపోయింది. టమాటా రైతులు విపరీతంగా నష్టపోయినారు. దగ్గర దగ్గర ఒక ఫస్ట్ ఇది వచ్చింది, ఫస్ట్ ఇది దాంట్లో టోటల్ ఒక వందల కోట్లు జనాలు పోగొట్టుకున్నారు. ఇప్పుడు ఏదో టమాటా కొంచెం కొంచెం పుంజుకుంటా ఉంది. ఈ అదును వేసిన వాళ్ళకు చాలా డబ్బులు వచ్చే సూచనలు ఉన్నాయి. వాళ్ళను కూడా ఇంతకుముందు నష్టపోయిన వాళ్ళకు కూడా ఈ వచ్చిందనో ఇది ఇప్పించల్లా, ఏదో గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళకి ఏదో ఒకటి ఇప్పించల్లా. అదేవిధంగా ఈ మ్యాంగో రైతులకైతే తోతాపరి రకం మామిడికాయ వచ్చిందను ఈరోజు మనం అది వచ్చిన జ్యూస్కి అదే యూజ్ అయ్యేది. ఆ తోతాపరి మ్యాంగో ఇక్కడ నుండి తీసుకొని పోయి జ్యూస్ ఫ్యాక్టరీ కాడికి సప్లై చేసేదానికి ఒక కేజీకి 4 రూపాయలు మనకు ఖర్చు వస్తుంది. 4 రూపాయలు ఖర్చు వస్తుంది. కానీ ఇంతవరకు 4 రూపాయలు ఖర్చు. ఇప్పుడు వాళ్ళు ఫ్యాక్టరీలు అందరూ ఒకటి కుమ్మక్కైపోయి రైతులకు ఏం చేస్తూ ఉన్నారు, ఆ టమాటా రైతు, ఆ మ్యాంగో రైతులందరూ ఫ్యాక్టరీలన్నీ మూసేసి 4 రూపాయలు అయితే మేము తీసుకుంటాం, మేము తీసుకోమని చెప్పి ఇది చేస్తూ ఉంటారు. ఇప్పుడు గవర్నమెంట్ పరిస్థితి ఏమి, చుట్టుపక్కల ఉండే రైతులందరూ ఇక్కడ మ్యాంగో రైతులే ఉన్నారు కాబట్టి ఈ రైతులందరూ కలిసికట్టుగా వచ్చి రైతులతో మాట్లాడి ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడి మధ్యస్థం చేసేసి ఏదో ఒక ధర ఫిక్స్ చేసి 8 రూపాయలు, 9 రూపాయలు, 7 రూపాయలు గిట్టుబాటు అయ్యేటట్టు రైతులకు చేస్తే రైతులు బాగుపడతారు. ఈ పంట మామిడి పంట అనేది కేవలం ఇప్పుడు ఈ రకం టమాటా ఉండేది మ్యాక్సిమం వచ్చిందో ఇంకా 10, 15, 20 రోజులు ఉంటుంది. త్వరగా ఎమర్జెన్సీగా ఈ పని చేస్తే తప్ప రైతులు బాగుపడే పరిస్థితి ఉండదు. ఈరోజు తోటల్లోనే మామిడికాయలు వదిలేస్తూ ఉంటారు ప్రజలు. అదేవిధంగా అల్లనేరేడుకాయల పరిస్థితి కూడా అంతే, విపరీతంగా రేట్లు డౌన్ అయిపోయినాయి. రైతులంతా చాలా ఇబ్బందులు పడుతున్నారు. పెరిగితే ఆడ వచ్చే ఖర్చు కూడా దానికి రావడం లేదు. అదేవిధంగా మన షాజహాన్ బాషా గారు ఏమన్నారు, ఆయన దీంట్లో సూపర్ 11లో ఏమన్నారు, మేము వచ్చిందో గెలిచినామంటే 50 ఎకరాలకు IT park, IT hub చేస్తాం, 20 ఎకరాలు ఇచ్చేసిందును మేము స్పోర్ట్స్ హబ్ చేస్తామని కూడా చెప్పారు. కానీ మరీ మదనపల్లికి స్టేడియం కూడా తీసుకుని వస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు అతిగుతి ఏమీ లేదు. మీరు ఏమైనా చేస్తూ ఉంటే అది ప్రజలకు చెప్పే అవసరం ఉంది. ఏం చేస్తూ ఉన్నారు, మీరు చేసిన మాట ప్రకారం ఖచ్చితంగా దాన్ని చేసి చూపించల్లా అని చెప్పి, ఒకవేళ మీరు ఏదైనా దానికి ప్రోగ్రెస్ అయితే కూడా ప్రజల సమక్షంలో అది తీసుకుని వచ్చి చూపించాలా, అదిగో మేము ఇది చేస్తూ ఉన్నాం అని చెప్పి క్లియర్గా చెప్పాలా, దీని గురించి స్పందించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కోమిటివాని చెరువుకు ఆయన ఏమన్నారు, మేము బోటింగ్ క్లబ్ చేస్తాం, అదేవిధంగా లేక్ వ్యూ పార్క్ చేస్తాం, రెస్టారెంట్స్ కడతాం అని చెప్పి కూడా సూపర్ లెవెల్లో ఆయన వాగ్దానం చేయడం జరిగింది. ఇంతవరకు దానికి ఏం లే. అప్పుడు ఇప్పుడు పోతే కూడా సేమ్ దుర్వాసన అట్లే యాజ్ it is అట్లే ఉంది. ఆ కోమిటివాని చెరువు దగ్గర ఎటువంటి ఇంప్రూవ్మెంట్ లేదు. ఏదో మీరు చేస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రజలకు ఇది చేస్తూ ఉన్నాం, ఈ ఫైల్ ఫలానా ప్లేస్లో ఉంది, ఈ ఫైల్ మళ్ళీ మూవ్ అయింది, మేము చేస్తున్నామని చెప్పి కూడా మీరు ప్రజలకు చెప్పే అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు చెప్పిండే మాట ప్రకారం దానికి మీరు కట్టుబడి అన్ని రకాలుగా మీరు ఇచ్చిన మేనిఫెస్టో చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అదేవిధంగా మీరేం చెప్పారు, ఎలక్షన్ వచ్చిన తర్వాత ఎలక్షన్లో గెలిచక ముందు తోపుడు బండ్లకు మేము గేట్లు ఎత్తేస్తాం, మేము ఒక్క రూపాయి కూడా తీసుకోము అని చెప్పారు. కానీ ఈరోజు తోపుడు బండ్లకు మళ్ళా గేట్లు వసూలు చేస్తున్నారు. అఫీషియల్లీ చేస్తా ఉన్నారా, అన్అఫీషియల్లీ చేస్తా ఉన్నారా మాకు తెలియదు మాకైతే. కానీ ఖచ్చితంగా తోపుడు బండ్ల వాళ్ళు మటు ఖచ్చితంగా గేట్లు కడుతున్నారు. కాబట్టి మీరు చెప్పిండే మాట ప్రకారం ఖచ్చితంగా ఆ తోపుడు బండ్లు కూడా గేట్లు తీసేసి మీరు మాట మీద నిలబడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. ఈ రకంగా అన్ని రకాలుగా మీరు టోటలీ చాలా వరకు ఇంకా ఇంకా ఉన్నాయి చాలా, కానీ వద్దు. ఈ రకంగా మీరు చెప్పిన మాట ప్రకారమే మేము మాట్లాడుతున్నాం. కాబట్టి దయచేసి మీరు దీని మీద కాన్సన్ట్రేట్ చేసి లాస్ట్ సంవత్సరంలో చేసుకుంటామంటే ఈ పనులన్నీ మీరు చెప్పిండే పనులు అంత ఈజీగా అంత భిన్న ఇమీడియట్ అయ్యేటివి కాదు. కాబట్టి ఇప్పటి నుండే మూవ్మెంట్ అయితే తప్ప మీరు కంప్లీట్ చేసుకోలేరు. కాబట్టి ఖచ్చితంగా మీరు చెప్పిండే మాట ప్రకారం కట్టుబడి ఉంటారని చెప్పి సందర్భంగా డిమాండ్ చేసుకుని ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతున్నాను.